ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పట్టుమని 10 కిలోమీటర్లైనా ఉండని ఆ రహదారి నిర్మాణం దశాబ్ద కాలంగా ఆగిపోయింది. పూర్తిగా ధ్వంసమైన దారిలో ప్రయాణం నరకప్రాయంగా మారింది. YCP ప్రభుత్వ హయాంలో NDB నిధులు మంజూరైన పనుల ప్రారంభానికి నోచుకోలేదు. కూటమి ప్రభుత్వమైన రోడ్డును బాగు చేస్తుందని స్థానికులు గంపెడాశలతో ఎదురుచూస్తున్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ముమ్మిడివరం కాట్రేనికోన రహదారి అధ్వానంగా మారింది. 9.5 కిలోమీటర్ల పొడవైన ఈ రహదారిపై నిత్యం వేల సంఖ్యలో వాహనదారులు, ప్రయాణికులు రాకపోకలు సాగించేవారు. వైసీపీ హయాంలో కనీస మరమ్మతులు లేక ప్రయాణానికి రోడ్డు ఏమాత్రం అనువుగా లేకుండా పాడైపోయింది. ఫలితంగా వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాలు ఎంచుకున్నారు. మురమళ్ల, పల్లంకుర్రు ఏటిగట్టు రహదారి, మహిపాల చెరువు, కాట్రేనికోన రోడ్లలో వెళ్తున్నారు. ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు ఈ రోడ్డు దుస్థితిని గత అసెంబ్లీ సమావేశాల్లో ప్రస్తావించారు.
10 ఏళ్ళ నుంచి ఎలాగుందండి రోడ్డు, దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. కనీసం ఒక 5 ఏళ్ళ క్రితం బస్సు తిరిగేదండి, అప్పుడు బస్సు కూడా ఏం లేదండి. మొన్న ఏదో కొద్దిగా ఏదో బాగు చేశారు, గుంతల్లో నీళ్ళు అవి పోవడానికి ఏదో జేసీ పెట్టి చేశారు తప్పగానండి, మామూలుగా అయితే ఏం లేదండి. ముమ్మిడివరం వెళ్ళాలన్నా 5 కిలోమీటర్లు అండి, ఇటు కాట్రేనికోన ఏ వస్తువులన్నా ఏమన్నా తెచ్చుకోవాలన్నా 5 కిలోమీటర్లు అండి. ప్రమాదాలు కూడా ఎక్కువ ఉన్నాయండి. ఈ గోతులు వర్షం వస్తే గొయ్యి ఏదో రోడ్డు ఏదో కూడా తెలియకుండా ఉందండి.
10 సంవత్సరాల నుంచి రోడ్డు ఇలాగా ఉంది, వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. మా ఆటోలు కూడా పోతున్నాయి, చాలా రిపేర్లు వచ్చేస్తున్నాయి. వీటి వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారండి. అదండి, వెళ్ళడానికి కష్టంగా ఉందండి. ఎప్పుడో వెళ్తున్నామండి, ఆటోలు అసలు రానే రావట్లేదు. వర్షం వస్తే మాత్రం అసలు బండి ఏం కనపడట్లేదండి. అక్కడ టైర్లు ఎటు వెళ్తున్నాయి అన్నది కూడా తెలియట్లేదు. అబ్బా మాకే భయం వేస్తుందండి డైలీ వెళ్ళే వాళ్ళకి.
ఈ రోడ్లు వెళ్తే బ్యాక్ పెయిన్లు వచ్చేసి ఆరోగ్యాలు పాడైపోతాయి. జనం ఎలా బతుకుతారు? పొద్దు డ్యూటీకి వెళ్ళాలనుకో టయానికి వెహికల్ దొరకదు, సొంత బళ్ళు వేసుకుని వెళ్ళాలి. కొంచెం వర్షం వచ్చిందనుకో జారిపి పడిపోతారు, ఏ నడుగుతుందో కాలు ఇరుగుతుందో తెలియదు. ఇలా అని చెప్పి మొత్తుకొని ఒక 4 సార్లు ర్యాలీకి చేసినా సరే మా బతుకులు మారవు. ఈ కొంచెం ముక్కలైన లోకల్ వాళ్ళు చిల్లరగానే చందాలు వేసుకుని వేసారు, కానీ ఇది కూడా ఏ రాజకీయ నాయకులకు సంబంధం లేదు.
వైసీపీ ప్రభుత్వ హయాంలో రహదారి నిర్మాణానికి 23 కోట్ల 52 లక్షల రూపాయల NDB నిధులు మంజూరయ్యాయి. 2022 మే 23న అప్పటి సీఎం జగన్ పోలవరంలో నిర్వహించిన సభలో రోడ్డు పనులకు శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. టెండర్ ప్రక్రియ చేపట్టినా బిల్లులు చెల్లిస్తారో లేదోననే అనుమానంతో అప్పట్లో గుత్తేదారులు ముందుకు రాలేదు. ఫలితంగా నిధులు రద్దయ్యాయి. రహదారి మరింత అధ్వానంగా మారడంతో ఆర్టీసీ సర్వీసులు నిలిచిపోయాయి. ప్రస్తుతం ఆటోలు కూడా ఒకటి అరా మాత్రమే తిరుగుతున్నాయి. ప్రభుత్వాలతో పని జరగకపోవడంతో సోమిదేవరపాలెం పరిధిలో స్థానిక జనసేన నాయకులు సొంత డబ్బుతో గోతులు పూడ్చుకున్నారు. అయినాపురం కాట్రేనికోనా పరిధిలో గుంతలు గోతులపై ప్రయాణం మరింత ప్రమాదకరంగా మారిందని స్థానికులు వాపోతున్నారు.
ముమ్మిడివరం నుంచి కాట్రేనికోన వెళ్ళే రోడ్డు చాలా అధ్వానంగా ఉంది. గత 10 సంవత్సరాల నుంచి గత గవర్నమెంట్ నుంచి కూడా అధ్వానంగానే ఉందండి. సో మేము గత గవర్నమెంట్లోనూ బోల్డు కంప్లైంట్ పెట్టాం. తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చాకన్నా మారద్దు అనుకున్నాం. బట్ ఏంటంటే ఫండ్ ప్రాబ్లం వల్ల ఏది కంప్లీట్ అవ్వలేదు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు పేరు చెప్పి సోదారపాలెం జనసేన గారు జనసైనికులు అందరూ కలిపి రోడ్డు వేద్దామని డిసైడ్ అయ్యాం. దగ్గర దగ్గర దాదాపు 2.5 నుంచి 3 లక్షల దాకా, అంటే రోడ్డు అంటే ఓన్లీ పెద్ద పెద్ద గోతులన్నీ లెవెల్ చేసామండి.
ఇప్పుడు కాట్రేనికోన నుంచి ముమ్మిడివరం దాకా పంట చేలు ఊడ్చుకున్నట్టే ఉన్నాయి రోడ్లు. గుంటలు గుంటలు ప్రతి ఓడు అందులో పడిపోవటం లేకటం పడిపోవటం లేకటం. అయినాపురం ఒకటి, కాట్రేనికోన ఒకటి చూసిన మహానుభావుడు ఎవడో లేడండి.
ఇంచుమించు గత 5 సంవత్సరాలు ప్లస్ ఇప్పుడు 7 సంవత్సరాల నుంచి కూడా రోడ్డు లేదండి అయినాపురం. దీన్ని పర్మనెంట్గా రోడ్డు వేసి ఇబ్బంది లేకుండా చూడాలనేసి రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాం.
వర్షం కానీ వచ్చిందంటే మొత్తం గోతులు ఏ గోయో రోడ్డు ఎక్కడ ఉందో కూడా తెలియట్లేదు. బళ్ళు మొత్తం పాడైపోతున్నాయి. ప్రెగ్నెన్సీ లేడీస్ గట్రా వెళ్ళడానికి చాలా ఇబ్బంది. ఇక్కడ బాగా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ కటింగ్లో కూడా పడిపోయి చాలా మంది. ఇంకా అయినాపురం ఎదరి నుంచి అయితే అస్సలు పోగదు.
చంటి పిల్లలు పడిపోతున్నారు, బళ్ళోళ్ళు పడిపోతున్నారు. రేతుక్కడ మేము ఇక్కడ కూర్చుంటాం, వాళ్ళు అగది వస్తుంది. మా దారుణంగా ఉంది మమ్మడి రోడ్డు. వర్షం వస్తే మోకాళ్ళు లోతు, మట్టి రోడ్డు కదా బాగుండేది. ఏదో దాయి వెళ్ళి వాళ్ళు.
పంట కాలువలు, పచ్చటి వరిచేలు, కొబ్బరి వనాల మధ్య ఆహ్లాదంగా సాగాల్సిన ప్రయాణం గతుకులమయంగా మారింది. దశాబ్ద కాలంగా ముమ్మిడివరం కాట్రేనికోన రహదారిపై ప్రయాణం అంటేనే వాహనదారులు హడిలిపోతున్నారు. నరకయాతనగా మారిన ఈ రోడ్డును తక్షణం బాగు చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV news.